Kothagudem food court K G F C అంటే కొత్తగూడెం ఫుడ్ కోర్ట్ అండి. ఇది ఒకటి నుంచి ఇరవై వరకు ఉంటాయి షాపులు ఇక్కడ. అయితే మనం ఫస్ట్ షాప్ని ఒకసారి నెంబర్ వన్ షాప్ దగ్గరికి వెళ్దామండి. ఇది నెంబర్ వన్ షాప్ అండి, చూడండి. Number one shop chicken biryani curry point. ఏమేమి దొరుకుతాయి అమ్మా మీ దగ్గర స్పెషల్గా?
మా దగ్గర స్పెషల్గా chicken biryani ninety nine rupees. చిక్ నా సాయంత్రం పూట chicken pakodi, fish pakodi, fish fry, అన్ని all items, non veg items మొత్తం దొరుకుతాయి.
ఓకే ఓకే అమ్మా. ఏ టైం నుంచి ఏ టైం వరకు అన్నా అమ్మా?
మార్నింగ్ ఉంటుంది నైన్ నుంచి టూ వరకు. ఈవినింగ్ టైంలో సిక్స్ నుంచి టెన్ థర్టీ లెవెన్ వరకు ఉంటుంది.
ఓకే.
ఇక్కడ బియ్యపిండితో సర్వపిండి చేస్తారండి. ఈ సర్వపిండి చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో నువ్వులు, పల్లీలు, శనగపప్పు, పుట్నాలు అన్నీ కలిపి చేస్తారండి. ధర తక్కువ, వేడి వేడి ఇస్తారు. చాలా చక్కగా నాణ్యంతో ఇస్తారండి.
ఇప్పుడు ఎంత
క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది. మేము ప్రతిరోజు ఇక్కడ వచ్చి రోజుకోటి తిని వెళ్తామండి. చాలా బాగుంటాయండి.
అయితే ఎంత అండి అది రేటు?
ఇరవై రూపాయలండి, అతి తక్కువ ధరలో.
ఇరవై రూపాయలు, చాలా బాగుంది. అయితే ఓకే అమ్మా. మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు చేస్తూ ఉంటారు? ఏ టైంకి తీస్తూ ఉంటారు షాపు?
నాలుగు గంటల నుండి రాత్రి పదింటి వరకు ఉంది. నాలుగు గంటల నుండి పదింటి వరకు ఉంది.
నాలుగు గంటల నుండి పది పది గంటల వరకు, రాత్రి పది గంటల వరకు ఉంటారు.
రాత్రి పదింటి వరకు ఉంది.
ఓకే, చాలా బాగుంది. అయితే ఇప్పుడు మీ టేస్ట్ ఎలా ఉందండి?
చెప్పా కదా, దీనిలో చెప్పా, అన్నీ వస్తాయి.
బాగుంది కదా? ఓకే
అన్ని కలిపి అన్నీ చెప్పా.
ఓకే.
పల్లీలు, నువ్వులు, పుట్నాలు, శనగపప్పు, బియ్యం పిండి.
అయితే మీరు దీన్ని ఏమంటారమ్మా?
సరే.
సర్వపిండి. ఈ సర్వపిండిగా ఈ ఇప్పుడు ఈ నెంబర్ ఇప్పుడు ఇరవై నెంబర్లు ఉన్నాయి కదా షాపులు, ఈ షాపులలో మీరే చేస్తారు, వేరే వాళ్ళు చేయరు.
చెయ్యరు.
కానీ మంచి క్వాలిటీ ఉందని అంటున్నారు తినే వాళ్ళందరూ.
అవునండి.
ఓకే, ఈ విధంగానే చేస్తే బాగుంటుందమ్మా. ఓకే అమ్మా. మూడో నెంబర్ షాప్ అండి. అగో సేటు గారి దగ్గరికి పోదాం మనం. సేటు గారు, మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి మీ షా మీ దా
ఇడ్లీ ఇడ్లీ బోండా, వడ, దోశ, ఊతప్ప, ఎగ్ దోశ, కీమా దోశ,
ఓకే. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది మీ ఎక్కువ తీస్తారు మీరు?
ఆమ్లెట్. ఇడ్లీ బోండా వడ అయితే ఇడ్లీ బోండా వడ మధ్యాహ్నం రెండింటి వరకు ఉంటుంది. తర్వాత ఒక రెండు గంటలు బంద్ చేసి మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం ఐదింటికి వస్తాం. ఐదింటికి వచ్చి నైట్ పన్నెండు పదకొండున్నర వరకు ఉంటాం.
ఓకే, పదకొండున్నర వరకు ఉంటారు. ఓకే, చాలా బాగుంది.
అది మూడో నెంబర్ షాప్ అండి.
ఏది మూడు నెంబర్ షాప్ కదా మీది? మూడో నెంబర్ షాపు.
అమ్మ బాగుంటున్నాయి మొత్తానికైతే. ఆ, సేటు గారితో మాట్లాడినా చాలా బాగున్నాయి. ఓకే, మూడో నెంబర్ షాప్ మీది. అట్లా ఇప్పుడు ఇరవై నెంబరు ఇరవై నెంబరు ఒకటి నుంచి ఇరవై వరకు ఉన్నాయండి షాపులు ఇక్కడ. కాకపోతే కొంతమంది తీయలేదు, కొంతమంది తీశారు. ఆ, మీ దగ్గర ఏం దొరుకుతాయమ్మా?
మా దగ్గర మార్నింగ్ కట్టి పొంగలి, పెరుగు వడ అండి.
ఆ, ఏంటి పెరుగువడ?
కట్టి పొంగలి, పెరుగు వడ.
ఓకే.
మార్నింగ్ పికిల్స్ అన్ని all varieties, veg non veg అన్ని పికిల్స్ దొరుకుతాయి.
ఆ, ఓకే ఓకే.
ఈవినింగ్ వచ్చేసి గోబీ పకోడీ, ఆలు పకోడీ, బ్రెడ్ బజ్జీ, ఇది ఫ్రెంచ్ ఫ్రై.
ఉమ్, ఆ, Okay okay.
పిండి వంటలు అన్ని, సున్నుండలు సున్నుండలు, అరిసెలు,
పిండి వంటలు అన్నీ దొరుకుతాయి. ఓకే. పికిల్స్ ఒకసారి చూపియండి మీరు పట్టుకొని చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నెంబర్ టూ షాప్ అండి ఇది.
కాకరకాయ అన్ని.
ఇక్కడ అన్ని రకాల పికిల్స్ దొరుకుతాయండి, చాలా బాగున్నాయి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇగో స్మాల్ సైజు నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని సైజులలో ఉంటాయి. మళ్ళా రేటు కూడా నార్మల్ అండి, చాలా నార్మల్ రేటే, పెద్ద రేటేం కాదు. ఆ, ఓకే.